ఇది విశ్వం గురించి మన అర్థాన్ని పూర్తిగా మార్చేయగల అద్భుతమైన ఖగోళ ఆవిష్కరణ. శాస్త్రవేత్తలు మొదటిసారిగా సూర్యుడు పుట్టకముందే ఏర్పడ్డ నీటికి సంబంధించిన ప్రత్యక్ష ఆధారాలను గుర్తించారు. ఈ పరిశోధన చెప్తుంది చాలా స్పష్టంగా, మన భూమిపై ఉన్న నీరు, మనం త్రాగే నీరు, మన సముద్రంలో ఉన్న నీరు ఇవన్నీ సూర్యుడి కంటే పాతవై ఉండొచ్చు. చిలీలోని Atacama Large Millimeter Array telescope అంటే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన రేడియో టెలిస్కోప్లలో ఒకదాన్ని ఉపయోగించి శాస్త్రవేత్తలు భూమికి పదమూడు వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న వి డబల్ ఎయిట్ త్రీ ఓరియానిస్ అనే యువ నక్షత్రం వ్యవస్థను గమనించారు. దీని చుట్టూ గ్రహాలు పుట్టే ప్రక్రియలో ఉన్న ఒక భారీ గ్యాస్ డస్ట్ వలయం ఉంది. ఈ వలయాన్ని ప్రోటో ప్లానెటరీ డిస్క్ అంటారు. ఇక్కడే శాస్త్రవేత్తలు అరుదైన నీటి రూపాన్ని గుర్తించారు. దీనిలో హైడ్రోజన్ స్థానంలో రెండు డ్యూటీరియం అణువులు ఉన్నాయి. ఈ ప్రత్యేక నీటిని డబల్ హెవీ వాటర్ అని కూడా అంటారు. ఈ నీరు ఎందుకు అంత సంచలనంగా మారింది? ఎందుకంటే ఇది సాధారణ రసాయన చర్యలతో కొత్తగా తయారైనది కాదు. ఇది నక్షత్రం పుట్టే ముందు నుంచే ఉన్న ప్రాచీన అంతరిక్ష ఐస్ భాగం. విశ్వంలోని అత్యంత చల్లని ప్రాంతంలో లక్షల ఏళ్ల పాటు రూపుదిద్దుకున్న ఈ నీరు నక్షత్రం పుట్టడాన్ని కూడా దాటుకుని తన అసలు రూపంలోనే నిలిచిపోయింది. నక్షత్రం ఏర్పడేటప్పుడు వచ్చే భారీ వేడి, రేడియేషన్, ధూళి తుఫానులను ఎదుర్కొని కూడా ఈ నీరు అలా నిలిచిపోవడం ఆశ్చర్యకరం. వి డబల్ ఎయిట్ త్రీ ఓరియోనిస్ అనే నక్షత్రం ప్రస్తుతం ఒక ప్రత్యేక దశలో ఉంది. ఇది అకస్మాత్తుగా చాలా వేడిగా మారి తన చుట్టూ ఉన్న ఐస్లను ఆవిరి రూపంలోకి మార్చింది. ఈ వేడి వల్ల డిస్క్ లో దాగి ఉన్న నీరు గ్యాస్ రూపంలోకి రావడంతో ఏఎల్ఎంఏ టెలిస్కోప్ దాన్ని స్పష్టంగా గుర్తించగలిగింది. ఈ వేడి దశ లేకపోతే ఐస్ లో ఉన్న నీటి మాలిక్యూల్స్ ను బయటకు పెట్టడం శాస్త్రవేత్తలకు అసాధ్యం. ఈ డబల్ హెవీ వాటర్ కనిపించిన పరిమాణాన్ని పరిశీలిస్తే అది నక్షత్రం పుట్టక తయారైనదే కాదు. కంప్యూటర్ మోడల్లో ప్రకారం నక్షత్రం పుట్టిన తర్వాత డిస్క్ లో ఇంత భారీగా డి టూ ఓ తయారవడం అసాధ్యం. ఒకే ఒక తార్కిక సమాధానం, ఈ నీరు అంతరిక్షంలోని పాత మేఘాల్లోని ఏర్పడి తరువాత నక్షత్రం చుట్టూ ఏర్పడిన డిస్క్ వరకు ప్రయాణించింది. అంటే ఇది ప్రాచీన కాలం నుంచే వస్తున్న అంతరిక్ష ఐస్ వారసత్వం. ఇప్పుడు దీనికి కామెట్లు, గ్రహాలు, భూమి ఇవన్నీ ఎలా కలుస్తాయి? మన సౌర వ్యవస్థలోని అత్యంత పాత ఐస్ను కలిగి ఉంటాయి. వీటిలోని నీటి రసాయన గుర్తులు గతంలో కొలవబడ్డాయి. అయితే వాటిలో ఉన్న నీరు భూమిలో నీటితో పూర్తిగా సరిపోలకపోవడంతో కొంత సందేహం ఉండేది. కానీ వి డబుల్ ఎయిట్ త్రీ ఓరియోనిస్ పరిశీలన చూపించింది ఏంటంటే ప్రోటో ప్లానెటరీ డిస్క్లలో, కామెట్లలో, అంతరిక్ష ఐస్లో కనిపించే నీరు అన్ని ఒకే మూలం నుంచే వచ్చినవే కావచ్చు. అప్పుడు భూమికి నీరు కామెట్ల ద్వారా చేరిందనే సిద్ధాంతానికి మరింత బలం ఉంటుంది. భూమికి నీరు ఎలా వచ్చింది అనే ప్రశ్న శాస్త్రంలో చాలా పెద్దది. భూమి పుట్టినప్పుడు ఇది చాలా వేడిగా ఉండేది. ఆ సమయంలో పర్యావరణంలో ఉన్న వాయువులు చల్లబడి నీరు ఏర్పడిందన్న ఒక సిద్ధాంతము ఉంది. మరో సిద్ధాంతము ప్రకారం కామెట్లు, ఐస్రాలు భూమికి నీటిని తెచ్చాయి. తాజా పరిశోధన రెండో సిద్ధాంతాన్ని మరింత బలపరుస్తుంది. అంటే అంతరిక్షంలోని చాలా పాత నీరు ముందుగానే తయారై ఉండి తర్వాత గ్రహాలు పుట్టే సమయంలో వాటి చేరిందని సూచిస్తుంది. ఇంకా ఈ ఆవిష్కరణ మనకు భవిష్యత్తులో మరింత ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చే అవకాశము ఉంది. జీవం పుట్టడానికి నీరు కీలకం. ఏ గ్రహాల్లో నీరు ఉండే అవకాశం ఎక్కువ? జీవం పుట్టడానికి అనువైన స్థితులు ఎక్కడ ఏర్పడతాయి? ఏ రకమైన నక్షత్ర వ్యవస్థలో అధిక నీరు లభిస్తుంది? వంటి ప్రశ్నలకు ఇప్పుడు కొత్తగా మార్గాలు దొరకపోతున్నాయి. మరొక ముఖ్య విషయం ఏంటంటే నీరు గ్రహాల నిర్మాణంలోనే కీలక పాత్ర పోషిస్తుంది. చిన్న రాళ్ళు, ధూళికణాలు ఒకటి మీద ఒకటి అతుక్కున్న ప్రక్రియలో నీరు గ్లూ లాగా పనిచేస్తుంది. అంటే గ్రహాలు పుట్టడానికి కూడా నీరు అవసరం. అందువల్ల ఈ ఆవిష్కరణ విశ్వంలో గ్రహాల ఏర్పాటును అర్థం చేసుకోవడానికి ఒక కీలక ముందడుగు. మొత్తానికి V double eight three Orionis వ్యవస్థలో శాస్త్రవేత్తలు గుర్తించిన ఈ డబల్ హెవీ వాటర్ మనకు చెబుతున్న సందేశం చాలా స్పష్టమైనది. గ్రహాలు తమ నీటిని నక్షత్రాల దగ్గర నుంచి పొందలేదు. అది అంతరిక్షంలోని అత్యంత ప్రాచీన ప్రాంతంలో పుట్టి కోట్ల బిలియన్ల సంవత్సరాల్లో ప్రయాణించి చివరకు కొత్త గ్రహాలకు చేరింది. అంటే భూమిపై ఉన్న నీరు కూడా సూర్యుడి కంటే పాతదై ఉండే అవకాశమే ఎక్కువ. ఇది మన విశ్వం ఎంత పురాతనమో, ఎంత అద్భుతమో మరోసారి తెలియజేస్తుంది.